హాయ్ అండి, నమస్తే, welcome to my channel. ఇవాళ రెసిపీ వచ్చి ఈవినింగ్ స్నాక్స్కి తొందరగా ఈజీగా చేసుకునే ఆనియన్ బోండా చేసి చూపించబోతున్నానండి. వీటిని చేయడానికి పెద్దగా టైం పట్టదు, 5-10 నిమిషాల్లో ఇలా వేడివేడిగా చేసుకొని తినేయచ్చు. సో మరి ఎలా చేయాలో చూసేద్దామా? కావాల్సిన పదార్థాలు: 3 ఆనియన్స్ సన్నగా కోసి పెట్టుకున్నాను, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, వంట సోడా, సాల్ట్, ధనియా పౌడర్, పసుపు, హాఫ్ కప్ శనగపిండి. ఇప్పుడు ఒక బౌల్లో కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు అన్నీ వేసి ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇలా ప్రెస్ చేస్తూ కలపడం వల్ల ఆనియన్స్లోని వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. ఇప్పుడు పసుపు, ధనియా పౌడర్ కూడా వేస్తున్నాను. సాల్ట్, వంట సోడా ఇవన్నీ వేసి ఇంకోసారి కలుపుతున్నాను. మీరు కావాలంటే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవచ్చండి. హాఫ్ కప్ శనగపిండి వేసి ముందు పిండి మొత్తం ఆనియన్స్కి పట్టేలాగా కలుపుకొని తర్వాత మాత్రమే నీళ్ళు యాడ్ చేసుకోవాలి. లేకుంటే ముందే వేసేస్తే పిండి అంతా లూజ్ అయిపోతుంది. ఇలా గట్టిగా కలుపుకోవాలి, మరీ పల్చగా కలుపుకూడదండి. ఇలా కలుపుకొని ఒక 5 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బాండిల్లో ఆయిల్ వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఒక్కొక్కటిగా బోండాలు వేసేసుకోవాలండి. ఇంట్లో ఉండే ఆనియన్స్తోనే చాలా టేస్టీగా బోండాలు వేసుకోవచ్చండి. ఇది స్నాక్స్గానే కాకుండా పప్పుచారులో, రసంలో సైడ్ డిష్గా కూడా తినచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి. అన్నీ వేసేసుకున్న తర్వాత ఫ్రై చేసుకోవాలండి. ఇలా తిప్పుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల లోపలంతా బాగా ఉడుకుతుంది. చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటాయండి ఈ బోండాలు.
మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మరీ ఎక్కువగా ఫ్రై చేయకూడదండి ఇవి. ఇలాగా ఈ స్టేజ్లో ఉన్నప్పుడే తీసేసుకోవాలి. మరీ ఎర్రగా కాలితే ఆనియన్స్లో చేదు వచ్చేస్తుంది. అలా అవ్వకముందే తీసేయాలి. ఇలా ఫ్రై అయిన బొండాలన్నీ ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. ఇలా అన్నీ ఫ్రై అయిన తర్వాత ప్లేట్లోకి తీసేసుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్గా చేసేసుకునే ఆనియన్ బొండాలు రెడీ అయిపోయాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి నాకు కమెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్.